tenali పోలీసుల అరాచకాన్ని, మానవ హక్కుల ఉల్లంఘనను నిలదీస్తూ ఈ నెల జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఐతానగర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్ నందు జరుగు మానవ హక్కుల పరిరక్షణ సదస్సును జయప్రదం చేయాలని నాయకులు కోరారు. ఈ సందర్భంగా కరపత్రాన్ని విడుదల చేశారు. tenali పోలీసులు దళిత మైనారిటీ యువకులపై అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లలోనూ బహిరంగ ప్రదేశాల్లో అరికాళ్లపై లాఠీలు విరిగేటట్లుగా అమానుషంగా దాడి చేసిన సంఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ విచారణ జరిపించాలని వివిధ సంఘాల నాయకులు పేర్కొన్నారు. ఐతానగర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్ నందు జరిగిన సమావేశంలో పలు అంశాలపై వారు మాట్లాడారు. చట్ట ఉల్లంఘనకు పాల్పడిన పోలీసులకి థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని సమర్థించి వత్తాసు పలికిన జిల్లా ఎస్పీ పైన పోలీసు చట్ట వ్యతిరేక చర్యలను బలపరుస్తున్న రాజకీయ నాయకులపైన పలు అంశాలపై సిట్టింగ్ హైకోర్టు జడ్జితో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది పిల్లి పాల్ రవీంద్ర విద్యాసాగర్, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్ర మాల్యాద్రి, హెచ్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరవది సుబ్బారావు, రైతు సంఘాల నాయకులు ఎం శివసాంబిరెడ్డి, అంబేద్కరిస్ట్ రాయపూడి వెంకటేశ్వరరావు, ప్రగతిశీల కార్మిక సంఘం సమైక్య సభ్యులు Nannam Poturaju, Ambedkar right the Buddhist Society of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి ఎండ్రపాటి అశోక్ కుమార్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గడ్డేటి సుందర్ సునీల్ కుమార్, tenali బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాళ ప్రభాకర్, సామాజిక న్యాయవేదిక రాష్ట్ర అధ్యక్షులు పేరూరి మురళీకుమార్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, జాన్ విక్టర్ తండ్రి చేబ్రోలు, ఇజ్రాయెల్ దోమా రాకేష్ తండ్రి దోమా వాసు, మాల మహానాడు సోహన్ లాల్ జాకబ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు జూన్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున tenali ఐతానగర్లోని పొట్టి శ్రీరామ్ పార్క్ నందు మరి ఐతానగర్కు సంబంధించినటువంటి మంగళగిరికి సంబంధించినటువంటి యువకులపై Tenali two town circle inspector వారి సిబ్బంది, అట్లనే త్రీ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరి వారి సిబ్బంది కలిసి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి లాకప్లో చిత్రహింసలు పెట్టి, పోలీస్ క్వార్టర్స్లో చిత్రహింసలు పెట్టి, బహిరంగ ప్రదేశాల్లో వాళ్ళ మీద అమానుషంగా లాఠీ చార్జీలు చేసి దౌర్జన్యం చేసి హింసకు గురి చేసినటువంటి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. న్యాయస్థానాలు సువోమోటోగా వారి మీద చర్యలు తీసుకోవాలి. వారు మానవ హక్కుల ఉల్లంఘనకి పాల్పడేరే పాల్పడ్డారనేటువంటి సందేశాన్ని మరి అందరికీ తెలియజేయటం జరిగింది. మరి చాలామంది అనేక సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు న్యాయస్థానాలను ఆశ్రయించి ఈ మానవ హక్కుల పరిరక్షణ కోసం పోలీసులు వారి మీద జరిపినటువంటి దాడి గురించి కోర్టులో రిట్ పిటిషన్స్, సుప్రీంకోర్టులో, హైకోర్టులో రిట్ పిటిషన్స్ జరిగినాయి. వాటిని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదవ తారీఖున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు, కులవివక్ష కొనసాగుతూ ఉంది. అరికట్టాల్సినటువంటి ప్రభుత్వం అరికట్టడం లేదు. పైగా పోలీసులే ఈ యొక్క దుర్మార్గాలకి పాల్పడుతున్నారు. tenali లో మానవ హక్కులు ఉల్లంఘిస్తూ నడి రోడ్డులో ఇద్దరు దళిత యువకుల్ని, మైనార్టీ యువకుల్ని దుర్మార్గంగా థర్డ్ డిగ్రీ ప్రదర్శన పెట్టడాన్ని అన్ని దళిత ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి, వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కానీ పాలకపక్షమైనటువంటి వాళ్ళు మాత్రం ఈ విషయం మీద ఏమాత్రం మాట్లాడట్లేదు. పైగా పోలీసుల చర్యల్ని సమర్థిస్తూ రాష్ట్ర హోంశాఖ మంత్రులు మాట్లాడటం చాలా బాధాకరం. అందుకోసంగా ఈ యొక్క మానవ హక్కుల్ని ఉల్లంఘిస్తూ జరిగినటువంటి సమస్యని రాష్ట్ర హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేయించమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటి న్యాయమైన డిమాండ్స్ కోసం ఈ నెల ఇరవై ఎనిమిది జరిగేటువంటి ఈ చలో tenali కార్యక్రమంలో పరిరక్షణ సదస్సుకి యావత్ మంది ప్రజలు పాల్గొని జయప్రదం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.